ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే కనుక ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళందరి కోరికలు కూడా వెంటనే తీర్చమని బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డ నువ్వు ఉద్యోగ ప్రయత్నం అనేది చేస్తున్నావు. నీ ప్రయత్నం అనేది ఏడు రోజుల్లో రిజల్ట్ అనేది, అంటే దానికి తగిన ప్రతిఫలం అనేది, అంటే ఆ ఉద్యోగానికి తగిన రిజల్ట్ అనేది నీకు కనిపిస్తుంది తల్లి. అలా కనిపించడానికి నీకు ముఖ్యంగా మూడు సంకేతాలు అనేవి నీకు కనిపిస్తాయి. అలా కనిపించింది అని అంటే కనుక నీకు ఉద్యోగం ఖచ్చితమైన ఖచ్చితంగా నీకు దక్కుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా ఎవరైతే కనుక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, బాబా పంపించే ఈ సంకేతం అనేది అందరికీ ఉపయోగపడుతుందండి. ఇంకా ఈరోజు బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా పంపించిన ఈ సందేశానికి నిజంగా అండి ఎంతోమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి. అందరికీ కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే బాబా ఇలా చెప్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటల్లో కారణం అనేది ఉంటుందండి. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నించి ఇంకా జరగలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే నేను గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూస్తున్నానక్క, నాకు ఆ గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఇంకా దక్కలేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకి కానీ, ఇప్పుడు ఏదైతే కనుక ఒక ఆఫర్ లెటర్ రావాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల కోసం వెతికి వెతికి విసిగిపోయామక్క అనుకునే వాళ్ళందరూ కూడా అండి ఈ వీడియోని తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే బాబా పం చెప్పిన విషయానికి ఖచ్చితంగా రానున్న ఏడు రోజుల్లో మంచి ఒక రిజల్ట్ అనేది నీకు కనిపిస్తుంది. మనం బిజినెస్ పరంగా కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తామండి. ఉద్యోగము అని అంటే ఒట్టి ఉద్యోగం మాత్రమే కాదండి, కొత్తగా బిజినెస్ చేసిన వాళ్ళకి, వాళ్ళకి ఒక ప్రాఫిట్ అనేది రావాలి, ఉద్యోగ బిజినెస్ కూడా సక్సెస్ అవ్వాలి, ఈ పని మనం చెయ్యొచ్చా చేయకూడదా అని, లేదంటే మ- మనం వ్యాపారం చేసేవాళ్ళు చాలామంది లోన్ కోసం అప్లై చేస్తూ ఉంటారండి. అలాంటి లోన్ అది సక్సెస్ అయితే మన బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని ఎదురు చూసే వాళ్ళకి కానివ్వండి, ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళందరికీ కూడా ఏడు రోజుల్లో బాబా మంచి సంకేతాలను పంపిస్తారండి. వాటిలో ముఖ్యమైన మూడు సంకేతాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఎందువల్లంటే నాకు ఒక భక్తురాలు తెలియజేసిందండి, అక్క నేను మా అమ్మాయి ఉద్యోగం కోసం ఇలా ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు బాబా దగ్గర నుంచి నాకేదో ఒక పాజిటివ్ అయిన ఒక వైబ్రేషన్ అనేది దొ- దొరికిందక్క. కొన్ని రోజుల క్రితం, అంటే ఒక న- ఐదారు రోజుల నుంచి నాకు ఒక మంచి వైబ్రేషన్ అనేది ఉంది. పదే పదే ఇలాంటి విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు ఏమై ఉంటుందా, ఏంటి కారణమై ఉంటుందా అని అనుకున్నానక్క. కానీ బాబా మనకి ఆ ఉద్యోగం ఆ రిజల్ట్ అనేది, ఆ ఉద్యోగాన్ని మన దగ్గరికి రప్పించడం కోసం బాబా ఇలాంటి విషయాలను తెలియచేస్తారు అన్న విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి తను తెలియజేసిందండి. ఇంకా ఆ మూడు సంకేతాలు ఏంటి అనంటే, ఎప్పుడైతే కనుక ఒక ఉద్యోగం అయితే మన దగ్గరికి వస్తే మనం కూడా ఇలాగే ఉంటాము అని చెప్పి ఎప్పుడైతే ప- హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామో అలాంటి విషయాలండి. ఇప్పుడు ఒక ఫ్రెండ్స్ ద్వారానో లేదంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ నుంచి గ్వా- ద్వారానో ఎవరైనా ఫోన్ చేసి మా అబ్బాయికి ఇలాంటి ఒక జాబ్ దొరికింది, ఫారెన్ వెళ్ళబోతున్నాడు, సెటిల్ అవ్వబోతున్నాడు అని చెబితే మీరు అది ఒక ఆ, మా బాధాకరంగా అనిపిస్ అనిపించినట్టుగా తీసుకోకండి ఫ్రెండ్స్. అది నిజంగా బాబా మీకు కూడా అలాంటి ఒక అవకాశం అనేది రాబోతుంది అని చెప్పి అన అని సంతోషంతో ఉండాలే కానీ, నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నానే, నాకు మాత్రం ఇలాంటిది దొరకట్లేదే, వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు అని చెప్పి మాత్రం మీరు ఏమాత్రము కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఇలాంటి విషయాలు దొరికితే ఒక మంచి మంచి పాజిటివ్ విషయం అండి అది. అది వాళ్ళకి ఆ, వాళ్ళ ద్వారా బాబా మనకి తెలియచేస్తున్నారనమాట. ఇలాంటి ఒక విషయం అనేది నీ జీవితంలో కూడా జరగబోతుంది అని చెప్పి హ్యాపీగా తీసుకోవాలి. కానీ అయ్యో వాళ్ళకి మాత్రం చూసావా, నేను ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళు, ఇంత సక్సెస్ అయిపోయారనో, లేదంటే ఇంత- ఇలా జాబ్ దొరికిందనో, మేము ఇల్లు కొనుక్కుంటున్నామనో, ఇలా జాబ్ రావటం వల్ల మా అబ్బాయి మాకు డబ్బులు పంపిస్తున్నాడనో, ఏదో ఒక దానికి సంబంధించిన రిలేటెడ్గా ఏదైనా విషయాలు మనకు తెలిస్తే ఆ విషయాలను మనం ఒక పాజిటివ్గా తీసుకోవాలండి. ఓ బాబా వాళ్ళకే ఇలా చేశారు అని అంటే నాకు కూడా ఇంకా బాగా చేస్తారు, నాకు నాకు అవకాశం అనేది వస్తుంది. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అండి అవకాశాలు అందరికీ వస్తాయండి. ఎవరిని కూడా బాబా మిస్ చేయరు. అందువల్ల వాళ్ళ ద్వారా మనకి తెలియచేస్తున్నారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవ్వాలే కానీ ఏమాత్రము అధైర్యపడకండి. సక్సెస్ని ఇవ్వబోతున్నా ఇవ్వబోతున్నారు బాబా అని మాత్రం గుర్తించండి అని చెప్పి నాకు తెలియచేశారక. నా మా వాళ్ళ ఆడపడుచు కూతురుకి జాబ్ వచ్చిందని తను చె- తను వాళ్ళకి తె- చెప్పిందంటండి ఫోన్ చేసి. చెప్పినప్పుడు తనకి అనిపించిందంట, ఓ మనము జాబ్ గురించే ట్రై చేస్తున్నాం కదా, మనకు కూడా ఇలాగే ఫోన్ వస్తే బాగుండు, మనం కూడా అందరికీ ఫోన్ చేసి చెప్పొచ్చు ఇట్లా జాబ్ వచ్చిందని, హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి తను అలా అనుకుందంటండి. అందువల్ల అందరూ కూడా అలాంటి ఇంటెన్షన్తో ఉంటే హ్యాపీగా ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక రెండో విషయం ఏంటి అని అంటే అండి, పదే పదే మీరు ఒక త్రిబుల్ నైన్ కానీ త్రిబుల్ సెవెన్ అనే ఒక నెంబర్ కానీ, లేదంటే కనుక డబల్ వన్ డబల్ వన్ అనే ఒక నెంబర్ ఈ వారం రోజుల్లో మీ కంటికి కనుక రిపీటెడ్గా కనిపిస్తే, అంటే త్రిబుల్ నైన్ కానీ త్రిబుల్ సెవెన్ కానీ డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్ కానీ, ఇవన్నీ కూడా అండి మనీ పరంగా మనం ముందుకు వెళ్ళబోతున్నాం, మనము జీవితంలో సాధించబోతున్నాం, మనీ అనేది మన దగ్గరికి రాబోతుంది అని సూచించడానికి ఏంజల్స్ ఇచ్చే సూచనలండి. ప్రపంచం మనకి ఇలాంటి సంకేతాల్ని మనకి పంపిస్తూ ఉంటుందన్నమాట. ఫోన్ ద్వారా ఎవరైతే ఫోన్ మనకి ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నారో, అలాగే ఏంజల్స్ ద్వారా ఇలాంటి నెంబర్స్ అనేవి రిపీటెడ్గా మన కంటికి కనిపిస్తే ఇది కూడా ఒక మంచి సంకేతంగా మనం భావించవచ్చు. మనం అనుకున్న పని సక్సెస్ అవ్వబోతుంది, విశ్వం మనకి మంచిగా సహాయం చేయబోతుంది అన్న ఆలోచనతో మనం ఉండొచ్చు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా మూడో విషయం ఏంటి అని అంటే మానవత్వంతో ఉండడం అండి. అంటే ఎవరికైనా సరే ఒక చిన్న బాధ కలిగినా సరే మనం పెద్దగా ఆలోచిస్తూ ఉంటాం, వాళ్ళ గురించే బాధపడుతూ ఉంటాం. అలాంటి విషయాలు జరగటం కానీ, ఎవరికైనా సరే సహాయం చేయాలి, ఏదైనా ఒక కష్టపడుతున్నారు అని అంటే అమ్మ వాళ్ళకి ఈ పది రూపాయలు ఉంటే ఇవ్వమ్మా, ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వమ్మా అని చెప్పి మనం మన అమ్మా నాన్నకి చెప్పడం కానీ, ఏదైనా రోడ్డు మీద చూసిన ఒక కష్టపడుతున్న వాళ్ళ విషయాలు ఇంటికి తీసుకొచ్చి అమ్మా నాన్నతో చెప్పడం, ఇలాంటి మార్పు అనేది పిల్లల్లో కలగడం అనేది కూడా ప్రపంచం కల్పించే మార్పులండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మన జీవితంలో కనిపిస్తూ ఉంటే కనుక ఇది కూడా మనకి రిలేటెడ్గా మనం ఒక జాబ్ అనేది సంపాదిస్తే మనం కష్టపడిన జీతంలోంచి మనం ఒక పది రూపాయలు సహాయం చేయబోతున్నాం. అందువల్లే మనకు అలాంటి ఒక మనసు అనేది చాలా సున్నితమైన మనసు ఉన్న వాళ్ళకి మాత్రమే అలా అనిపిస్తూ ఉంటుందండి. అలాంటి ఆలోచన ఎప్పుడైతే నీకు వస్తుందో అప్పుడు బాబా ఖచ్చితంగా నువ్వు అనుకున్న దానికంటే మంచి ఉద్యోగాన్ని, మంచి సంపదని నీకు అందజేయబోతున్నారు అని చెప్పి అని అర్థమక్క నాకు ఇలా అనిపించేది అని నా ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకున్నానండి. నిజంగా ఎవరికైతే కనుక ఈ సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా బాబా మీకు సహాయం చేయబోతున్నారు, మీరు అనుకున్న జాబ్ దొరకబోతుంది అని చెప్పి ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక మంచి నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.